జై బజరంగ్ బలి మిత్రులారా, మీరు తెలుగు జ్యోతిష్యం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు. వృషభ రాశి వారికి ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఈరోజు మే 2025 6వ తేదీ మంగళవారం, వైశాఖ మాసంలో శుక్లపక్ష 9వ రోజున మాధ నక్షత్రంలో ఫ్రువ అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజిత్ ముహూర్త సమయం ఉదయం 11:55 నుండి మధ్యాహ్నం 12:45 వరకు ఉంటుంది. రాహుకాలం సమయం మధ్యాహ్నం 3:40 నుండి సాయంత్రం 5:21 వరకు ఉంటుంది. రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, అడ్డంకులు ఉండవచ్చు. దిశాశూల్లో ఉత్తర దిశ గురించి ప్రస్తావించబడింది. ఈ రోజు పొరపాటున కూడా ఉత్తర దిశలో ప్రయాణించవద్దు. వృషభ రాశి వారికి ఈ రోజు కొత్త శ్రేయస్సు కార్యక్రమాన్ని ప్రారంభించడానికి గొప్ప రోజు. మీరు చాలా కాలంగా కొత్త ప్రాజెక్ట్ గురించి ఆలోచిస్తూ ఉండి ఎటువంటి ముగింపుకు రాలేకపోతే ఈరోజే దాన్ని ప్రారంభించండి. ఈరోజు మీరు ఏమి ప్రారంభించినా మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఈరోజు జరిగే సంఘటనలు ఆర్థిక విషయాల పట్ల మీ దృక్పథాన్ని కూడా మారుస్తాయి మరియు ప్రతికూలత తగ్గుతుంది. ఈ సమయంలో మీ తోబుట్టువుల లేదా పొరుగువారి సమస్యలను పరిష్కరించడంలో మీరు సంతోషంగా ఉంటారు. పాడటం, నృత్యం లేదా ఫ్యాషన్ వంటి మీ కళలు మీకు సంతృప్తినిస్తాయి మరియు మీకు కొంత లాభాన్ని తెచ్చిపెట్టవచ్చు. ఈరోజు మీరు మీ విలువైన వస్తువులు లేదా డబ్బు పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. కొత్త స్నేహితులు వెండి లాంటివారైతే పాత స్నేహితులు బంగారం లాంటివారు. ఈ రోజు పాత స్నేహాలను పునరుద్ధరించుకునే సమయం. మీ ఆలోచనలను ఇతరులతో పంచుకోండి మరియు కొత్త వ్యక్తులను కలవండి. ఈరోజు సామాజిక సమావేశాలు కూడా జరగబోతున్నాయి. ఈరోజు మీ స్వంత అవసరాల కంటే ఇతరుల అవసరాలను తీర్చడానికి ప్రాధాన్యత ఇవ్వండి. ఈరోజు మీ సంకల్పం మరియు కృషి ఫలిస్తుంది. ఈ కృషి మీ ఉన్నతాధికారులకు కనిపిస్తుంది. ఇది మీ పురోగతికి మాధ్యమంగా మారుతుంది. ఈ విషయంలో మీ అదృష్టం పాత్ర తక్కువగా ఉంటుంది. మీ కృషి మరియు అంకితభావం ఎక్కువ పాత్ర పోషిస్తాయి. మీ కెరీర్ ఊపందుకునే సమయమిది మరియు మీరు ఈ సమయాన్ని పూర్తిగా ఉపయోగించుకోవాలి. మిమ్మల్ని బాధపెడుతున్న ఒక రహస్యాన్ని మీ కుటుంబంతో పంచుకోవాలి. మిమ్మల్ని ఒత్తిడికి గురిచేసే పరిస్థితుల నుండి విరామం తీసుకోండి. ఇటీవల చేసిన ప్రయాణ ప్రణాళికలు మీకు ఆర్థిక నష్టాన్ని కలిగించవచ్చు, కాని మీరు త్వరలో ఊహించని ఆదాయం ద్వారా డబ్బును అందుకుంటారు. కొత్త స్నేహితులను చేసుకోండి, కాని పాత స్నేహితులతో మాట్లాడటం ఆపకండి. ఈ రోజు ఒక సమూహంలో గడుపుతారు.
మీరు మీ అవసరాల కంటే ఇతరుల అవసరాలకు ప్రాధాన్యత ఇవ్వాలి, అప్పుడే పనులు పూర్తవుతాయి. ధైర్యం కష్టపడి పనిచేయడానికి రెక్కలు ఇస్తుంది కాబట్టి మీ ధైర్యాన్ని ఎప్పుడూ విచ్ఛిన్నం చేయనివ్వకండి. మీరు మానసికంగా సమతుల్యత మరియు ప్రశాంతతను అనుభవిస్తారు, ప్రత్యేకించి మీరు మీ పాత అలవాట్లను వదులుకుని కొత్త మార్గాలను అవలంబిస్తే. యోగా లేదా ధ్యానం ద్వారా మానసిక స్థితి స్థిరంగా ఉంటుంది. దీర్ఘకాలిక వ్యాధి నుండి ఉపశమనం పొందే అవకాశముంది. మీ ఉద్యోగం లేదా కార్యాలయంలో మీ స్థానాన్ని బలోపేతం చేసుకోవడానికి మరియు కీర్తిని పొందడానికి ఇది ఒక గొప్ప సమయం. మీరు మీ నాయకత్వ లక్షణాలు మరియు నిర్వాహక సామర్థ్యాలతో ఎవరినైనా ఆకట్టుకోవచ్చు. మీ పేరును నిలబెట్టుకోవడానికి నిజాయితీగా, బాధ్యతాయుతంగా మరియు సమయపాలన పాటించడానికి ప్రయత్నించండి. ఈ రోజు మీరు మీ ప్రియమైన వారిని సంప్రదించవచ్చు. కొన్ని గొప్ప భవిష్యత్తు ప్రణాళికలు మీకోసం వేచి ఉన్నాయి మరియు రాబోయే కాలంలో మీ కలలన్నీ నిజమవుతాయి. ప్రపంచం అందంగా ఉంది కాబట్టి బయటకు వెళ్లి ఆనందించండి. మీ కలల దిశలో నమ్మకంగా వెళ్ళండి. ఈ రోజు మీ నక్షత్రాలు మీకు వేరే సందేశాన్ని ఇస్తున్నాయి. మీ ప్రియమైన వారితో చేసే ఏదైనా కార్యక్రమంలో ఆలస్యం జరుగుతుంది. ఇది మీ ఇద్దరి మధ్య విభేదాలకు కారణం కావచ్చు. తోబుట్టువుల సమస్యలు కూడా ఆందోళన కలిగించే విషయం. ఈ రోజు మీరు మీ స్నేహితులు మరియు బంధువులను కలుస్తారు. అది మీకు సంతృప్తి మరియు ఆనందాన్ని ఇస్తుంది. మీ హృదయానికి దగ్గరగా ఉన్న మరియు మీకు ప్రత్యేకమైన వ్యక్తితో సమయం గడపండి. ఇది మీ సంబంధాన్ని బలోపేతం చేస్తుంది. జీవితంలో ఏదైనా సమస్య వస్తే దానిని హృదయపూర్వకంగా ఎదుర్కోండి. ఈ రోజు మీకు కొంత పెద్ద విజయాన్ని తెచ్చిపెట్టబోతోంది. కార్యాలయంలో కొన్ని పెద్ద బాధ్యతలు మీపై పడవచ్చు. మీరు ఏదైనా సామాజిక కార్యక్రమంలో చేరడం ద్వారా మంచి పేరు సంపాదిస్తారు. మీరు కొంతమంది ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. మీరు మీ మతపరమైన కార్యకలాపాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. మీ పాత పెట్టుబడుల నుండి మీరు మంచి లాభం పొందవచ్చు. స్టాక్ మార్కెట్తో సంబంధం ఉన్న వ్యక్తులు కొంత జాగ్రత్తగా పెట్టుబడి పెట్టడం మంచిది. మీరు ప్రస్తుతం మీ పనిని ఆస్వాదిస్తున్నారు. మీ నిర్వాహక నైపుణ్యాలను ఇతరులు అభినందిస్తారు మరియు మీరు ఇప్పుడు బహుమతి లేదా జీతం పెంపును పొందవచ్చు. మీ కుటుంబంతో జరుపుకోండి. నిజమైన వ్యక్తిగా మీ గుర్తింపు ఇప్పుడు మరింత బలపడుతోంది. ఈరోజు మీకు ఇతరులతో భావోద్వేగ సంబంధం అవసరం. సంబంధాలను నిర్మించుకోవడం మీకు వ్యక్తిగతంగా మరియు వృత్తిపరంగా సహాయపడుతుంది. మీరు మీ విజయం కోసం కష్టపడి పనిచేస్తున్నారు మరియు ఇప్పుడు మిమ్మల్ని ఎవరూ ఆపలేరు.
ప్రేమ జీవితంలో ఇబ్బంది లేదా ద్రోహం కారణంగా మీరు మీ సామాజిక వృత్తం నుండి మిమ్మల్ని మీరు దూరం చేసుకోవాలనుకోవచ్చు. కాని మీ తోబుట్టువులు లేదా స్నేహితులు ఈ పరిస్థితిని అధిగమించడానికి మీకు సహాయం చేస్తారు. మీరు కొత్త సంబంధాన్ని ప్రారంభిస్తుంటే మీ భావోద్వేగాలను నియంత్రించుకుని నెమ్మదిగా ముందుకు సాగండి. మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఇతరుల మాట వినడం మరియు వారికి సహాయం చేయడం వంటి లక్షణాలు మీ వ్యక్తిగత జీవితంలో మరియు కార్యాలయంలో మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. కలలు కనడానికి మరియు వాటిని నెరవేర్చుకోవడానికి మీకు పుష్కలంగా ఉత్సాహం ఉంటుంది. మీ భాగస్వామితో మీ సమన్వయం అద్భుతంగా ఉంటుంది. ప్రేమ కొత్తదైతే దానికి తగినంత సమయం ఇవ్వండి, ఎందుకంటే ఈ ప్రేమ జీవితాంతం ఉంటుంది. మీ ప్రేమ వ్యవహారం కోసం మీరు వదిలిపెట్టిన అన్ని సంబంధాలను బలోపేతం చేసుకునే సమయం ఇది. ఇందులో మీ తల్లిదండ్రులు, తోబుట్టువులు, మీ కుటుంబం మరియు మీ స్నేహితులు ఉన్నారు. ఈ సంబంధాలు మరేదానికంటే తక్కువ ముఖ్యమైనవి కాదని మరియు అవి మీకు విలువైన మద్దతు వ్యవస్థను అందిస్తాయని మీరు గ్రహించాలి. మీ ప్రేమ సంబంధంలాగే ఈ సంబంధాన్ని కూడా మీరు పెంచుకోవాలి. ఒకరి నిష్క్రమణ వల్ల జీవితంలో ఏర్పడిన శూన్యాన్ని పూడ్చడానికి ప్రయత్నించవచ్చు. జీవితంలోని అన్ని సౌకర్యాలు మరియు విలాసాలను పొందిన తర్వాత కూడా మీరు ఇప్పటికీ మీ మనస్సులో సంతృప్తిని అనుభవించలేకపోతున్నారు. మనసులో ఏదైనా ఆశ్రమానికి వెళ్లాలనే కోరిక ఉండవచ్చు. భౌతిక ఆలోచనల స్థానంలో ఆధ్యాత్మికత వైపు మొగ్గు పెరుగుతోంది. పోటీ పరీక్ష ఫలితం ఊహించిన దానికంటే మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగంలో మీ పని వేగాన్ని పెంచడానికి ప్రయత్నిస్తున్నారు. మీ దారిలో ఏవైనా అడ్డంకులు మరియు అడ్డంకులు వస్తున్నా ఇప్పుడు మీరు మీ స్వంత విచక్షణతో వాటన్నింటినీ అధిగమించవచ్చు. సంబంధంలోని నిజం బయటకు రావడం వల్ల కొన్ని సంబంధాలు చెడిపోవచ్చు. మీకు ముఖ్యమైన సంబంధాలు, వాటిని మెరుగుపరచడానికి ప్రయత్నించండి. మీరు మీ ఉద్యోగంలో కోరుకున్న జీతం పొందవచ్చు. పదోన్నతి పొందే అవకాశం కూడా ఉంది. మీరు ఏదైనా పనిలో ఒంటరిగా అనిపిస్తే కాబట్టి మీ ఆత్మవిశ్వాసాన్ని మరియు ధైర్యాన్ని పెంచుకోండి. లోటుపాట్లను సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి. కొన్ని పనులు పూర్తి కావడానికి కొంత సమయం పట్టే అవకాశముంది. కాని మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. దీనితోపాటు ఈరోజు మీ శుభ దిశ పశ్చిమం. ఖచ్చితంగా ఈరోజే పశ్చిమం వైపు వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. ఈరోజు గంధపు తిలకం రాయండి. ఈ రోజు బాగుంటుంది.